హాయ్ అండి, నమస్తే. నేను మీ Yesu Raju, welcome back to Yesu Raju Home Foods. ఈరోజు మన రెసిపీలో వచ్చేసి కొబ్బరి పెరుగు కాంబినేషన్లో ఒక టేస్టీ రెసిపీని అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి మీరు రైస్లోకి కానివ్వండి, అలాగే రోటీస్లోకి కానివ్వండి, ఎందులోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. హెల్తీగా చిన్నపిల్లలకు కూడా చక్కగా ఇది చేసి పెట్టేయచ్చు. ఏ కూడా లేనప్పుడు లంచ్ బాక్సెస్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికోసం ఒక కొబ్బరికాయని తీసుకుని దానిపైన ఉండే సెల్ని తీసేసేసి ఇలాగ ఒక సన్నటి తురుము తురుముకున్నా పర్వాలేదు, లేదంటే ముక్కలుగా కట్ చేసుకుని మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కగా సన్నటి తురుము అనేది తురిమేసుకుని కొబ్బరి అంతా మొత్తం దీన్ని పక్కన ఉంచండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు చిక్కటి పెరుగు తీసుకోండి. ఇలా చక్కగా చిక్కటి పెరుగు తీసుకున్న తర్వాత విస్కర్ని కానీ అలాగే కవ్వాన్ని కానీ పెట్టి ఎక్కడ తరకలు లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చే విధంగా ఇలాగ విస్క్ చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. మీరు కావాలంటే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా చిలుక్కున్న తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు ఉల్లిపాయ ముక్కల్ని, సన్నటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. నేను ఇలాగా మెజరింగ్ కప్తో మెజర్ చేసి చూస్తే నాకు ఇక్కడ రెండు కప్పుల వరకు ఈ కొబ్బరి తురుము అనేది వచ్చిందండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఇలా బాగా కలిసే విధంగా కొబ్బరి అలాగే ఉల్లిపాయలు మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు దీన్ని రెస్ట్ ఇవ్వండి. ఉల్లిపాయ బాగా ఊరి వాటర్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టండి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేయండి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు ఎండుమిర్చిని తుంచి వేయండి. అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలాగా చీల్చి వేసేసేయండి. రెండు రెమ్మల కరివేపాకు వరకు కూడా ఇందులో వేసేసి బాగా ఫ్రై చేయండి. ఇక్కడ ఈ పెరుగు పచ్చడి టేస్ట్ అంతా కూడా ఈ పోపు దినుసులోనే ఉంటుందండి. చక్కగా దగ్గరుండి మాడిపోకుండా బాగా ఫ్రై చేయండి. లాస్ట్గా ఫైనల్గా దించేసే ముందు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని దించేసేయండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పెరుగు మిశ్రమంలోకి ఈ పోపు దినుసుని వేసేసేసి బాగా మిక్స్ చేసేసేయండి. మీకు పసుపు అనేది ఆప్షనల్ అండి. ఇలాగా ప్లెయిన్గా కావాలనుకుంటే ప్లెయిన్గా ఉంచుకోవచ్చు, లేదంటే కలర్గా ఫుల్గా ఉండాలంటే కనుక కొద్దిగా చిటికెడు పసుపు వేసుకున్నారంటే చక్కగా బాగుంటుంది. అంతే అండి, కొబ్బరి పెరుగు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది మీరు లంచ్ బాక్స్లో కానివ్వండి, రైస్లోకి కానివ్వండి, ఎందులోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. మరి నచ్చిందా? మరి మీరు ఇంట్లో తప్ప మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Yesu Raju Home Food channel subscribe చేసుకోండి.